Hi friends, welcome to my channel Rishi Varshika worlds. టమాటా, వంకాయ, కొత్తిమీర కలిపి పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను కొత్తిమీర ఎక్కువ ఉంటే వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర కొంచెం ఉందని వేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదిగోండి ఫ్రెండ్స్, పోపు వేపుకొని పక్క తీసాను. పోపు అంటే మినపగుళ్ళు, పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి, అందులో ఎండుమిర్చి వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను కొద్దిగా అవి కొద్దిగా ఇవి వేసాను ఫ్రెండ్స్. తర్వాత టమాటా, వంకాయ, కొత్తిమీర వేసాను ఫ్రెండ్స్. వేసి మూడు కలిపి నేను ఎప్పుడు పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. నాకు అలవాటు అన్నమాట. మా పిల్లలు, మా వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో ఈ పోపు వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కొద్దిగా జీలకర్ర కూడా ఉంటే వేసుకోవచ్చు. కనీసం ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో లేదు, అయిపోయింది, తెచ్చుకోవాలి. సో నేను స్కిప్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఉంటే వేసుకోండి. కొద్దిగా ఉప్పు ఫ్రెండ్స్, ఉప్పు కూడా వేసుకోండి. అలా గ్రైండ్ అయిన తర్వాత నేను చింతపండు అన్నాను కదా, చింతపండు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, అలా అయిన తర్వాత టమాటా, వంకాయ, కొత్తిమీర మనం మగ్గించేసుకున్నాం కదా, మగ్గించింది వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా టమాటా, కొత్తిమీర, వంకాయ కలిపి చేసిన పచ్చడి ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుంది. ఇదే రోట్లో వేసుకుని కుమ్ముకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ మనకి రోట్లు ఇక్కడ అవైలబుల్ లేవని చెప్పి నేను మిక్సీలో వేసాను ఫ్రెండ్స్. ఈ టమాటా, కొత్తిమీర, వంకాయ కలిపి చేసిన పచ్చడిలోని ఆనియన్ కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆనియన్ కట్ చేసి ఫుల్ అన్నం పెట్టుకుని పచ్చడి కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి friends. Please subscribe my channel and support me. Bye bye.